పులి గుహలో. నేనొకసారి ఒంటరిగా నేపాల్ కొండల దిశగా తరైభవార్లో ప్రయాణిస్తున్నాను. నేను నేపాల్ రాజధాని అయిన ఖాట్మండుకు వెళ్తున్నాను. నేను రోజుకి ఇరవై ముప్పై మైళ్ళు వరకు నడిచేవాడిని. సూర్యాస్తమయం తరువాత మంట రాజేసి ధ్యానించి విశ్రమించేవాడిని. మరుసటి రోజు ప్రాతకాలము నాలుగు గంటలకు నడక మొదలుపెట్టి పది గంటల వరకు నడిచేవాడిని. అప్పుడు మధ్యాహ్న సమయంలో నీటి దగ్గరగా యున్న ఏ చెట్టు నీడలోనో కూర్చుని మరల మూడున్నర గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ప్రయాణం చేసేవాడిని. నేను చెప్పులు లేకుండా ఒక కంబళి, పులి చర్మము, కూజా నీరు మోసుకుంటూ నడిచేవాడిని. ఒక సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో నేను బాగా అలసిపోయి రహదారికి రెండు మైళ్ల దూరంలో ఉన్న ఒక గుహలో చిన్న కునుకు తీయాలని నిశ్చయించాను. ఈ చిన్న గుహలో నేల తేమగా ఉండటంతో నా కంబళీని నేలమీద పరిచేను. ఇంకా పడుకుని కళ్ళు మూసేనో లేదో మూడు చిన్న పులిపిల్లలు నా మీదకు గెంతి చిన్నగా అరుస్తూ నా దేహాన్ని గోకాయి. అవి ఆకలితో ఉండి నేను వాటి తల్లిననుకున్నాయి. అవి పది పదిహేను రోజుల కూనలయి ఉంటాయి. కొన్ని నిమిషాలు పడుకుని ఉంటూ వాటిని నిమిరేను. నేను లేచి కూర్చున్నాను. ఎదురుగా గుహ ముఖద్వారం దగ్గర వాటి తల్లి నిలుచుని ఉంది. ఆ పులి నా మీదకు గెంతి నన్ను గాయపరుస్తుందని ముందు భయపడ్డాను. ఇంతలో నాకొక బలీయమైన భావన కలిగింది. నాకీ పులి పిల్లలను హాని చేయాలన్న ఆలోచన లేదు. ఆ తల్లి గుహద్వారము వద్ద నుండి తప్పుకుంటే నేను బయటకి వెళ్ళిపోతాను అని అనుకున్నాను. నా కంబళీని కూజాని చేతుల్లోనికి తీసుకున్నాను. ఆ పులి వెనక్కి తగ్గింది. నేను గుహ బయటకు వెళ్ళిపోయేను. ఆ ద్వారానికి సుమారు పదిహేను అడుగుల దూరం నేను వెళ్ళాక మెల్లిగా ఆ పులి తన పిల్లలను వెళ్లి చేరింది. ఇలాంటి అనుభవాలు మనకు భయాన్ని అదుపులో పెట్టుకోవడములో సహాయపడతాయి. ఇవి మనుషులకు జంతువులకు మధ్యనున్న ఐక్యతకి క్షణ నిదర్శనాలు చూపిస్తాయి. జంతువులు సులభంగా దౌర్జన్యాన్ని, భయాన్ని పసిగడతాయి. అప్పుడవి ఆత్మరక్షణార్థం క్రూరంగా తయారవుతాయి. కాని జంతువులు మచ్చిక అయినప్పుడవి మానవులకు రక్షణ ఇస్తూ సహకారిగా ఉంటాయి. ప్రమాదకర పరిస్థితులలో మనుష్యులు ఒకరినొకరు విడనాడవచ్చును. కాని జంతువులు అలాగా చాలా అరుదుగా చేస్తాయి. అన్ని ప్రాణులకు ఆత్మరక్షణ భావము ఉంటుంది. మనుష్యుల కంటే జంతువులకు ఎక్కువ ఆత్మీయత, ప్రేమభావం ఉంటుంది. వాటి స్నేహము మీద ఆధారపడవచ్చును. మనుష్యుల మధ్య సంబంధాలు ఎన్నో షరతులతో కూడినది. జంతువులు స్నేహము షరతులు లేనిది. మన చుట్టూ మనమే గోడలు కట్టుకుని మన అంతరాత్మతోను తరువాత ఇతరులతోనూ ఉన్న సాన్నిహిత్యాన్ని పోగొట్టుకుంటాము. ఇతరులతో మన బాంధవ్యం కుండే ప్రాకృతిక సహజ స్పందనాన్ని మనం తిరిగి పొందగలిగితే మనం ఎక్కువ శ్రమ లేకుండా పరిపూర్ణులమవుతాము. వైరాగ్య పథం.
వైరాగ్య పథం కత్తిమీద సాములాంటిది. అది కొంతమంది అదృష్టవంతులకే పరిమితమై ఉంటుంది, అందరికీ కాదు. తనను తాను తెలుసుకోవడం, వేటియందు ఆపేక్ష లేకపోవడం ఈ పథానికి ముందుగా అవసరమైన ముఖ్య విషయాలు. నా దేహమే ఒక నేత్రం. రెండు సంవత్సరాలు క్రమం తప్పకుండా నేను శ్రీనగర్కు దగ్గరలో ఉంటున్న ఒక స్వామి వారిని దర్శించేవాడిని. ఆయనకు పరిచర్యలు చేస్తూ ఆయనను చూసుకునేవాడిని. కాని ఆయన నాతో ఎప్పుడూ మాట్లాడలేదు. చాలా అరుదుగా నేత్రాలు విప్పేవారు. ఆయన పేరు హరిఓం. రెండేళ్లలోనూ ఒక్కసారి కూడా ఆయన నన్ను కన్నెత్తి చూడలేదు. మా గురువుగారితో ఒక రోజున ఆ స్వామితో నా ముఖం మొత్తేసింది. ఒక రాయినో దుంగనో చూడటానికి వెళ్ళి సేవించినట్టు ఉంది అని అన్నాను. అలాగా అనకూడదు, నీకు తెలియదుగాని ఆయన నిన్ను నిజంగా చూస్తున్నారు అని మా గురువుగారన్నారు. ఆయన నేత్రాలు విప్పుతే కదా నన్ను చూడటానికి అని నేనన్నాను. ఆ రోజు ఆయన్ని చూడటానికి వెళ్ళినప్పుడు హరిఓంగారు ముసిముసి నవ్వులతో ఇలాగన్నారు, నేను నీకొక రాయో రప్పగానో కనిపిస్తున్నానా? నేను నా నేత్రాలు తెరవవలసిన అవసరం లేని అమితానందములో ఉన్నానని నీకు తెలియదా? అందానికి తేజస్సుకు మూల విరాట్టైన పరమాత్మతో ఇదివరకే లయమై ఉన్నప్పుడు నేను నేత్రాలు ఎందుకు తెరవాలి? ప్రజలు సామాన్యంగా కాంక్షించే పాక్షిక ఆనందము నాకేమాత్రం సంతుష్టినివ్వదు. అందుచేత నేను నేత్రాలను తెరవను. ఇంద్రియాలకు శక్తి పరిమితం కాబట్టి నిరంతరమైన అందాన్ని చూడటానికి నీ మనోనేత్రం తెరవాలి. పరిమిత వస్తువుల పరిమిత అందాన్ని మాత్రమే ఇంద్రియాలు చూడగలుగుతాయి. ఆయన చక్కటి పలుకులతో నాకు ఆత్మ ప్రేరణ కలిగింది. దాని తరువాత ఆయనను నేను చూడటానికి వెళ్ళినప్పుడు ఆయన నేత్రాలు అతి కొంచెము విప్పేవారు. ఆయన నిమీలిత నేత్రులైనప్పుడు పాత్రలో నుండి మధువు పొంగి పొరలుతున్నట్టు అనిపించేది. అంతర్గతంగా ఆయన పొందుతున్న నిరంతర ఆనందాన్ని మనం అనుభవించగలుగుతాము. ఇతరులకు ఏది రాత్రి అవుతుందో అది జ్ఞానిని మేలుకొలిపి ఉంచుతుంది అన్న సంస్కృత శ్లోకం నెమ్మదిగా అన్నారు. అప్పుడు ఆయన దానిని విశదీకరించేరు. రాత్రివేళ చాలా శ్రేష్టమైన వేళ. కాని ఆ ఘడియల విలువని, నిశ్శబ్దతని ఎలాగవాడుకోవాలో చాలా మందికి తెలియదు. యోగి, భోగి, రోగి ఈ ముగ్గురు రాత్రిపూట మేలుకుని ఉంటారు. యోగి ధ్యానంలో ఆనందంలో తన్మయత్వం చెందుతారు. భోగి ఇంద్రియ సుఖాలను ఆనందిస్తూ ఉంటాడు. రోగి బాధతోనూ దైన్యంతోనూ మేలుకుని ఉంటాడు. ముగ్గురూ మేలుకుని ఉంటారుగాని ధ్యానంలో ఉన్న ఆయన లాభం పొందుతాడు. భోగి క్షణికానందాన్ని పొందుతాడు. అదే ఆనందాన్ని ఇంకా ఎక్కువ కాలం పొడిగించాలని మరల ప్రయత్నిస్తాడు. కాని దురదృష్టవశాత్తు అలా పొడిగించడానికి సాధ్యపడదు. ధ్యానంలో పొందే ఆనందం నిరంతరం శాంతిగా పరిణమిస్తుంది అని ఆయన అన్నారు.
మనస్సులో ఏ భావన లేకుండా, ఏమీ తెలియకుండా నేత్రాలు మూసుకోవడమే నిద్ర. తెలివిలో ఉన్నా నేత్రాలు మూసుకోవడం ధ్యానంలో ఒక అంశం. యోగి కళ్ళు మూసుకుని తన ఇంద్రియాలను వాటి గ్రహణ శక్తి నుండి ఉపసంహరిస్తాడు. ఆయన ద్వంద్వ ప్రవృత్తులైన బాధ, సంతోషాలకు అతీతంగా ఉంటాడు. ఆయనకు నేత్రాలు మూసుకోవడమంటే జ్ఞాననేత్రం తెరవడమన్నమాట. సామాన్య మానవులు రెండు కళ్ల సహాయంతో ప్రాపంచిక వస్తువులను చూస్తారు. కాని నా దేహమంతా కూడా ఒకే నేత్రమైందని నీకు తెలుసునా అని అన్నారు. నాట్యకత్తెతో నా అనుభవము. ఈ జగమంతా విద్య నేర్చుకునే ఒక పాఠశాల. నువ్వు నా ఒక్కనిపైనే సమస్తము తెలుసుకోవడానికి ఆధారపడకుండా ప్రతిదాని నుండి కూడా నేర్చుకోవాలి అని మా గురువుగారు తరచూ అంటుండేవారు. నువ్వు డార్జిలింగు పట్టణం వెళ్ళు, ఆ పట్టణానికి అవతల ఒక ఏరు ఉంది. ఆ ఏటి ఒడ్డున ఒక శ్మశానముంది. ఏది ఏమైనా సరే నలభై ఒక్క రోజులు అక్కడ ఉండి నేను చెప్పే ఒక ప్రత్యేక సాధనను నువ్వు చేయాలి. ఈ సాధన పూర్తి చేయడం నివారించడానికి నీ మనస్సు ఎంత ప్రయత్నించినా నువ్వు మటుకు ఆ ప్రదేశం వదలకూడదు అని ఒకసారి నన్ను ఆదేశించేరు. సరే అని నేనన్నాను. అలాంటి ప్రదేశంలో ఉండటానికి చాలామంది భయపడతారు. వారికి విచిత్రమైన అభిప్రాయాలున్నాయి. అవి నన్ను కలత పెట్టలేదు. నేనక్కడకు వెళ్ళి ఒక చిన్న గుడిసెలో నివసించేను. వంట వండుకోవడానికి పొయ్యి వేసుకున్నాను. ఆ రోజుల్లో చదువుకోవడానికి నేను యూనివర్సిటీకి వెళ్తున్నాను. అవి వేసవి సెలవులు. ఇది చాలా బాగుంది, నా సెలవులు సాధనలో గడుపుతాను అని నేను అనుకున్నాను. వారు నాకు ఆదేశించిన సాధనలను ముప్పై తొమ్మిది రోజులు ఆచరించేను. ఏమీ జరగలేదు. అప్పుడు నాకు బలీయమైన ఆలోచనలు కలిగేయి. నువ్వేమి పిచ్చి పనిచేస్తున్నావు? ప్రపంచంతో సంబంధం లేకుండా నిర్జన ప్రదేశంలో నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. నీ యుక్త వయస్సుని వృధా చేసుకుంటున్నావు. మా గురువుగారు ముందే చెప్పేరు, జ్ఞాపకముంచుకో, నలభై ఒకటవ రోజున తప్పక నీలో అంతర్గతంగా అభివృద్ధి యొక్క సూచనలు కనిపిస్తాయి. అప్పటి వరకు ఇది ఆపకు. నీ మనస్సు ఇచ్చే సలహాలకు, ప్రలోభాలకు లొంగకు అని నేను మాట ఇస్తున్నాను అని చెప్పేను. కాని ముప్పై తొమ్మిదో రోజున నా మనస్సు నేను చేస్తున్న పనికి వ్యతిరేకంగా కారణం తరువాత కారణం ముందుకు తీసుకుని రావడం మొదలుపెట్టింది. ఇంకో రెండు రోజులుంటే ఏమి మార్పులు వస్తాయి? ముప్పై తొమ్మిది రోజులైనా ఏ అనుభవము అవలేదు. నీ స్నేహితులకు ఉత్తరాలు వ్రాస్తానని మాట ఇచ్చేవు. కాని ఒక్క ఉత్తరం కూడా వ్రాయలేదు. నువ్వు చనిపోయిన వాళ్ల మధ్యలో నివసిస్తున్నావు. ఇదేమి రకమైన బోధనలు? మీ గురువుగారు నీచేత ఇలాంటి పని ఎందుకు చేయిస్తున్నారు? ఆయన మంచి గురువుగారు కాలేరు అని అనుకున్నాను.
అందుచేత నేను వెళ్ళిపోవడానికి నిశ్చయించేను. పొయ్యిలో కుండడు నీళ్లు గుమ్మరించి ఆ చిన్న గుడిసెను కూల్చివేసేను. అది చలి రాత్రి అవడము వలన ఊలు కంబళ్ళి కప్పుకుని పట్టణం ప్రక్కకు నడవటము మొదలుపెట్టేను. ఊరి ప్రధాన రహదారిలో వెళ్తుంటే కొన్ని సంగీత వాయిద్యాల మోత విన్నాను. ఒకామె పాట పాడుతూ నాట్యం చేస్తున్నది. ఆ పాటలోని విషయమేమిటంటే, జీవిత ప్రమిదలో చమురు చాలా తక్కువగా ఉంది, కాని నిసివేళ చాలా ఉంది అని. ఇదే చరణం మరల మరల పాడింది. అది నన్నాపివేసింది. ధిక్ ధిక్, చీపో చీపో, నువ్వేం చేసేవు అని తబలా చప్పుడు నన్ను హెచ్చరిస్తున్నట్లు అనిపించింది. నేను చాలా ఖిన్నుడినయ్యేను. నేనెందుకు ఆఖరి రెండు రోజులు పూర్తి చేయకూడదు? నేను నా గురువుగారి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన, నీ సాధన నువ్వు పూర్తి చేయలేదు, చెట్టు పూర్తిగా పెరగకుండా ఫలాలు ఇవ్వాలని ఆశిస్తున్నావు అని అంటారు అని ఆలోచించేను. నేను వెనుకకు తిరిగి వెళ్ళి మిగతా రెండు రోజుల సాధనను కూడా కొనసాగించేను. వారు ముందు చెప్పిన విధంగానే నలభై ఒకటవ రోజున సాధన ఫలితం గోచరించింది. మరొక్కసారి పట్టణానికి తిరిగి వెళ్ళి ఆ పాట పాడిన ఆవిడ ఇంటికి వెళ్ళేను. ఆమె చాలా అందకత్తే, పేరు మోసిన నాట్యకత్తే. ఆమెను వేశ్యగా అనుకునేవారు. యుక్తవయస్సులో ఉన్న సాధువు తన ఇంటి ప్రక్కకు రావడం చూసి, ఆగండి, ఇక్కడకు రాకండి, మీరు రాకూడని ప్రదేశంలో ఉన్నారు, ఇలాంటి ప్రదేశం మీలాంటి వాళ్లకు కాదు అని ఆమె అరిచింది. కాని నేను వెళ్లడం ఆపలేదు. ఆవిడ తలుపులు మూసివేసి పెద్ద మీసాలతో ఆజానుబాహువైన పనివానిని పిలిచి నన్ను లోపలకు రానీయవద్దని చెప్పింది. ఆగండి స్వామీ, ఇది మీరు రావలసిన స్థలం కాదు అని అతడు అరిచేడు. లేదు, నేనావిడని చూడాలి. ఆవిడ నాకు తల్లిలాంటిది. నాకు ఆవిడ ఎంతో సహాయం చేసింది. ఆవిడకు నేను కృతజ్ఞుడ్ని. ఆవిడ తన పాటతో నన్ను హెచ్చరించకుండా ఉంటే నా సాధన పూర్తి చేయలేకపోయేవాడిని. నేనెంతో నష్టపోయి జీవితమంతా నన్ను నేను నిందించుకుంటూ తప్పు చేసిన వాడిలాగా ఉండిపోయేవాడిని అని అన్నాను. అది వినగానే ఆవిడ తలుపులు తీసింది. అమ్మా, నువ్వు నిజంగా నా తల్లిలాంటిదానివి అని నేన్నాను. జరిగినదంతా ఆవిడకు చెప్పేను. కొంతసేపు అన్నీ మాట్లాడుకున్నాము. ఆవిడ మా గురువుగారి గురించి వినియున్నది. నేను వెళ్లడానికి లేచేను. ఆవిడ, ఇకపై నేను నీ తల్లిలాగా జీవించేటట్లు ఉంటానని మాట ఇస్తున్నాను. నేను నీకేగాక చాలామందికి తల్లిలాగా ఉంటానని రుజువు చేస్తాను. నేనిప్పుడు ఈశ్వర ప్రేరితను అని అంది.
మరుసటి రోజు భారతదేశంలో చదువులకు నిలయమైన వారణాసి పట్టణానికి ఆమె వెళ్లిపోయి అక్కడ గంగానదిపై పడవ మీద నివసించేరు. సాయంత్రపు వేళల్లో నది ఒడ్డునకు వచ్చి అక్కడ ఇసుక తిన్నెలపై కూర్చుని పాటలు పాడేవారు. వేలాది మంది జనులు ఆవిడని చేరేవారు. తన పడవ ఇంటిపై ఆవిడ, నన్ను సాధువుగా పొరబడవద్దు, నేనొక వేశ్యను, దయచేసి నా పాదాలు తాకకుండి అని వ్రాసేరు. ఆవిడ ఎవ్వరి ముఖంలోకి తిన్నగా చూడలేదు, ఎవ్వరితోనూ మాట్లాడలేదు. ఎవ్వరైనా ఆవిడతో మాట్లాడటానికి ప్రయత్నిస్తే ఆవిడ, రండి, కూర్చుని నాతో దైవస్మరణ చేయండి అనేవారు. ఆవిడని మీరు ఎలాగ ఉన్నారని అడుగుతే ఆవిడ రామనామాన్ని జపించేవారు. ఆవిడని మీకు ఏమైనా కావాలా, నేనేమైనా మీకు తేగలనా అని అడుగుతే ఆవిడ జవాబు రామ అని మాత్రమే. ఐదారు వేల జనం ముందు ఒక రోజామె, నేను రేపు ఉదయమే తనువు చాలిస్తున్నాను, దయచేసి నా మృతదేహాన్ని నీటిలో వదిలివేయండి, అది చేపలకు ఆహారమవుతుంది అని ప్రకటించేరు. అలాగ చెప్పి ఆవిడ మౌనం వహించేరు. అన్నట్టుగానే మరుచటి రోజు ఆవిడ దేహాన్ని విడిచేరు. దైవ ప్రేరణ వచ్చినప్పుడు గత జీవితాన్ని వదిలివేసి మన వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చుకోగలము. ప్రపంచ చరిత్రలో మహర్షులుగా పేరొందిన వారిలో కొంతమంది పాపులు ఉన్నారు. సెయింటు పాల్ అయిన సాల్ లాగా డమాస్కసు వెళ్తున్న దారిలో అకస్మాత్తుగా దైవప్రేరణ వచ్చి పాల్ స్వభావం అంతా మారిపోయింది. భారతదేశ మహాకావ్యాలలో ఒకటైన రామాయణం రచించిన వాల్మీకి కూడా అలాంటి అనుభవమే అయింది. నిన్ను నీవు నిందించుకోకు. నువ్వెంత చెడ్డవాడివి అయినా, లేకపోతే నువ్వు అధముడివి అనుకున్నా, నీ వ్యక్తిత్వము పూర్తిగా మారడానికి అవకాశముంది. నిజమైన సాధకుడు ఎల్లప్పుడూ సత్యాన్ని అందుకోగలడు. అన్ని బాధల నుండి, బాంధవ్యాల నుండి విముక్తుడవుతాడు. ఒక్క క్షణంలో నిన్ను నీవు జ్ఞానివిగా చేసుకోవచ్చును.